Vivekananda Reddy గారు ఇలాంటివి ఫ్యాక్షన్ నిర్మూలన కోసం పంచాయతీలు చేసిన ఘటనలు నేనే నా చిన్నప్పుడు మా ఇంట్లోనే గంటలు కొద్దీ ఇలాంటి పంచాయతీలు నడిచేవి. ఎంత ఓపిక చేసుకొని ఈ నాయకులు డిఫరెంట్ పీపుల్ ని కూర్చోపెట్టి, గ్రూప్స్ ని కూర్చోపెట్టి వాళ్ళ మధ్య సామరస్యాన్ని పెంపొందించడానికి, కాంప్రమైజులు చేపించడానికి ఎంత ప్రయత్నం చేశారు అన్నది పులివెందులలో మా ఇల్లే ఒక సాక్ష్యం. ఇది నాకే కాదు, పులివెందులలో ప్రజలందరికీ తెలుసు, కడప జిల్లా ప్రజలందరికీ తెలుసు ఈ నాయకులు ఎంతగా కష్టపడి రాయలసీమ ఫ్యాక్షన్ కాదు, ఫ్యాక్షన్ కి మారు పేరు కాదు అని రుజువు చేయడానికి ఎంత కష్టపడ్డారో నేనే సాక్షి. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ, హత్యలు చేయడం పర్వాలేదన్నట్టు, మళ్ళీ హత్యలు చేసిన వాళ్ళనే కాపాడుకుంటూ, మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇస్తూ, మళ్ళీ వాళ్ళే అధికారంలోకి రావాలి, అధికారాన్ని వాళ్లకు వాళ్ళు కాపాడుకోవడం కోసం వాడుకోవాలి, మళ్ళీ వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి అన్నట్టుగా ఈరోజు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ కల్చర్ ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజారెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళలో సతీష్ రెడ్డి అనేవాడు ఈ రోజు వైసీపీ పార్టీలో ఉన్నారు. మరి మీరు ప్రజలకు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ కల్చర్ గురించి మాట్లాడుతున్నారో, రాజశేఖర్ రెడ్డి గారి మార్క్ రాజకీయం గురించో లేకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ రాజకీయం గురించో ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మేడం, అంటే అవినాష్ రెడ్డి గారు చాలా చిన్న పిల్లడు, అతని మీద నేను కూడా కుట్రలు చేస్తారు.
చెప్పాను కదా, I answer this already. Avinash Reddy గారి మీద లేనిపోని ఆరోపణలు మోపడం మా ఉద్దేశం కాదు. అవినాష్ రెడ్డి చిన్నోడు కాదు, Avinash Reddy is an adult. అయినా కూడా సాక్ష్యాలు తుడిపేస్తుంటే అమాయకంగా నిల్చున్నాడు పక్కన అని వాళ్లే చెప్తున్నారు. మరి అలాంటి వాళ్లకు వీళ్ళు ఎంపీ టికెట్ ఇవ్వడం ఏమిటో, మరి అలాంటి వాళ్ళని వీళ్ళు ప్రోత్సహించడం ఏమిటో, అసలు అవినాష్ చేశాడు అన్న విషయం మాకు ముందే తెలుసుంటే, ఆయన జీవితాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశం మాకు ముందు నుంచి ఉండుంటే, మరి డే వన్ నుంచి నేను, ఎస్పెషలీ నేను, ఎందుకంటే ఎంపీ టికెట్ నాకు ఇవ్వాలని వివేకానంద రెడ్డి గారు అంత తాపత్రపడ్డాడు కాబట్టి ఎస్పెషలీ నేను మొదటి రోజే చెప్పుండాలి చేయించింది అవినాష్ రెడ్డి అని. కానీ మేము ఆ మాటలు మాట్లాడలేదు కదా, ఎందుకంటే మాకు తెలియని విషయాలు ఇవన్నీ సిబిఐ బయట పెట్టింది కాబట్టి, సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు మాట్లాడుతున్నాం తప్పితే మాకు ఏ దురుద్దేశం లేదు. మాకు న్యాయం జరగాలి. Vivekananda Reddy blood is still crying out for justice.